నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు ఇప్పుడు ఎక్కువ శాతం మిరపలో మనకి నల్లి నల్ల తామర అనేది ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడున్న సిచ్యువేషన్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి, తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి ఈ ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా సెకండ్ స్టెప్ మనకి గ్రోత్ మంచిగా రావడానికి ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇప్పుడు ఉండేది మనకు మిరపలో మేజర్ సమస్య బ్లాక్ త్రిప్స్ అనేవి చాలా ఎక్కువ డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా అడుగుతూ ఉన్నారు కాబట్టి వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మనం వీడియోస్ చేయక కూడా చాలా రోజులైనమాట. ఇప్పుడు మనకి పరిస్థితులు బాగాలేక వీడియోస్ అనేవి చేయలేదు. కాకపోతే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ నల్లి నల్ల తామరకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రేట్లు వచ్చే మందుల గురించి మీకు ఒక ఐదు రకాల బెస్ట్ టెక్నికల్స్ గురించి మీకు చెప్తాను. ఆ టెక్నికల్స్ని మీరు కాంబినేషన్లో కలిపి వాడుకుంటే కనుక సెకండ్ స్టెప్ గ్రోత్ మంచిగా వస్తుంది. అదేవిధంగా మనకు నల్లి నల్ల తామర అనేది పూర్తిగా కంట్రోల్ అవడానికి బెస్ట్ రిజల్ట్ వచ్చే టెక్నికల్స్ అనమాట ఇవి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ శాతం మనకు వాతావరణం అనేది కొద్ది వరకు చేంజ్ అయింది. బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ ఉన్నప్పుడు కూడా కంట్రోల్ అయితే అవుతా ఉన్నాయి. అదేవిధంగా కాపు అనేది కూడా మనకు సెట్ అవుతా ఉంది కాబట్టి వాతావరణం కొంచెం అనుకూలంగా ఉంది కాబట్టి తోటలు మంచిగా ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం వదిలేయకండి ఎవరు కూడా. ఈ మార్కెట్ దృష్టి పెట్టుకొని మీరు వదిలేసుకుంటే కనుక చాలా వరకు ఇంకా మనకు నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే వాతావరణం కొంచెం మనకు అనుకూలంగా ఉంది కాబట్టి మళ్ళీ మనం కొద్దిగా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు స్ప్రే చేసుకుంటే కనుక మళ్ళీ అడిషనల్గా మనకు ఒక ఐదారు క్వింటాల కాపు సెట్ అయినా కూడా మనకు తక్కువ కాస్ట్లో కాబట్టి మనకు అక్కడ మార్కెట్లో రేటు తక్కువైనా కూడా ఇక్కడ మనకు కలిసి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము మనం దృష్టి పెట్టాల్సింది ఇప్పుడు దిగుబడి పెంచుకోవాలి మనము. అప్పుడైతేనే మనము మార్కెట్ రేట్లు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా చాలా వరకు మనకు నష్టం వాటిల్లకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనకు ఈ నల్లి నల్లతామర అంటే బ్లాక్ త్రిప్స్ పైన ఇప్పుడు మనకి ఎక్కువ శాతం బ్లాక్ త్రిప్స్ అనేవి ఎక్కువ శాతం అటాకింగ్ అయితే ఉన్నది ఎక్కువ శాతము. ఎర్రనల్లి అనేది కొంచెం లైట్గా ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ ఎనభై పర్సెంట్ వరకు మనకు ఈ బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టే చాలా ఎక్కువ శాతం అయితే ఉందన్నమాట. ఇవే మనకు ఎక్కువ శాతం ఆకులను గోకేసి డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి, కాయలను కూడా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఈ నల్లతామర పైన బ్లాక్ త్రిప్స్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక బెస్ట్ రెండు టెక్నికల్ చెప్తాను చూడండి మీకు. అవి చూసుకుంటే మనకు ఒకటి ఫిప్రోనిల్ టెక్నికల్, అంటే మనకు జంపులో ఉంటుంది, పోలీసులో ఉంటుంది, జానీలో ఉంటుంది, రీజెంట్లో ఉంటుంది. దీంట్లో ఉన్న టెక్నికల్ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ అనమాట. ఈ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ మేజర్గా మనకు తామర పురుగు పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బ్లాక్ త్రిప్స్ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఫిప్రోనిల్ టెక్నికల్ చాలా బెస్ట్ టెక్నికల్ చెప్పుకోవచ్చు మనము. తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది మనకు. ఎందుకంటే మనకు అలెక్టోల్ కానీ, బ్రాఫెరియల్ కానీ, మనకు అదేవిధంగా సిమోడిస్లు కానీ, అదేవిధంగా గ్రాసియల్ కానీ ఇవేంటంటే మనకు కాస్ట్ ఎక్కువ. అలాంటి మందులు ఇప్పుడు వాడుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కొంచెం మంచిగా వెనక నుంచి చేసిన తోటలు మంచి ఫ్లవరింగ్ మంచి ఇదిగా ఉన్నాయని చెప్పి అనుకుంటే వాడుకోండి. కానీ మ్యాక్సిమం ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అంత పెద్ద మందులు వాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు తక్కువ కాస్ట్లో ఫిప్రోనిల్ టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన నల్లతామర పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని కనుక ఇప్పుడు ఎక్కువ శాతం వాడుకుంటే మనకు ఈ బ్లాక్ త్రిప్స్ని అయితే సమర్థవంతంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు తక్కువ ఖర్చులోన. ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ ఏంటంటే మనకు మేజర్గా తామర పురుగు యొక్క మౌత్ యాక్షన్ని ఆపేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మౌత్ యాక్షన్ ఆపేయడం అంటే ఆ రసం పీల్చే తత్వాన్ని వాటిని పోగొట్టడానికి ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది మనకు. అంటే వాటి యొక్క మౌత్ యాక్షన్ని ఆపేయడం జరుగుతుంది. అంటే మౌత్ దగ్గర వాటికి నోటి దగ్గర ఒక ఫంగస్ మాదిరిగా వ్యాప్తి చెందించి వాటిని రసం పీల్చే తత్వాన్ని పూర్తిగా ఆపివేసే విధంగా ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది మనకు నల్ల తామర పైన. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ని ఎక్కువ శాతం వాడుకుంటూ ఉంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ ఫిప్రోనిల్ అనేది మనకు ఫైవ్ పర్సెంట్ రూపంలో రిజెంట్లో ఉంటుంది. ఎయిటీన్ పాయింట్ అంటే పద్దెనిమిది పాయింట్ ఎయిట్ ఎయిట్ సెవెన్ అంటే ఎనభై ఏడు పర్సెంట్లో మనకు ఇది జానీలో ఉంటుంది. అదేవిధంగా మనకు పోలీసులో వచ్చేసి నలభై పర్సెంట్ ఉంటుంది ఫిప్రోనిల్ టెక్నికల్. అదేవిధంగా మనకు ఈ జంపులో చూసుకుంటే కనుక ఎనభై పర్సెంట్ ఫిప్రోనిల్ ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇన్ని రకాలుగా ఉంది కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్క మందు తీసుకొని ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఫిప్రోనిల్ టెక్నికల్ని ఇప్పుడు ఎక్కువ శాతం వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకో టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు టోలిఫెన్ఫెర్ అనే టెక్నికల్ అంటే మనకు కీఫెన్లో ఉంటుంది, టైచీలో ఉంటుంది, రకరకాలుగా చాలా కంపెనీలు అయితే ఉన్నాయి ఇప్పుడు ఎక్కువ శాతం. కాబట్టి ఈ టోలిఫెన్ఫెర్ అనే టెక్నికల్ కూడా ఈ నల్ల తామర పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని కూడా ఇప్పుడు ఎక్కువ శాతం వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది కూడా మనకు బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది కూడా మనకు తక్కువ కాస్ట్లోనే ఒక ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల్లోనే రెండు వందల యాభై ఎంఎల్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు టెక్నికల్స్ని ఇప్పుడు ఎక్కువ శాతం వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ విధంగా చేసుకుంటే కనుక మనం ఈ బ్లాక్ త్రిప్స్ని అయితే చాలా సమర్థవంతంగా మనం కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనం మ్యాక్సిమం ఈ ఈ వీటిలో బెస్ట్ కాంబినేషన్ ఒకటి చూసుకుంటే కనుక తక్కువ ఖర్చులో ఒక మూడు రకాల కాంబినేషన్ చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయి మీకు. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు రోగార్ జంప్ ఒకటి. అది మీకు చాలా వరకు ఇదివరకు రెండు వీడియోలు కూడా తీసాను, ఆ వీడియోలు కూడా చూడడానికి కావాలంటే కంప్లీట్గా విషయం మీద మీకు అర్థమవుతుంది. రోగార్ జంప్ స్ప్రే చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎర్రనల్లి కంట్రోల్ అవుతాయి, సన్నపురుగు కంట్రోల్ అవుతాయి, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, మాడిపోయిన ఇగుర్లు కూడా చాలా వరకు రికవరీ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. రోగార్ ఒక నలభై గ్రాములు, రో రోగార్ ఒక ఐదు వందల ఎంఎల్, దాంతోపాటు జంప్ ఒక నలభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటూ కూడా ఒక అల్టిమేట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు. మనకు జంప్ చూసుకుంటే కనుక ఒక ఆరు వందల రూపాయలు, ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటుంది, కంపెనీని బట్టి ఉంటుంది. అదేవిధంగా రోగార్ ఒక ఐదు వందల ఎంఎల్ చూసుకుంటే కనుక మనకు ఒక మూడు వందల రూపాయలు అనుకున్న ఒక తొమ్మిది వందల రూపాయల్లోనే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు. రెండో కాంబినేషన్ కీఫెన్ పాస్మేట్. పాస్మేట్ అనేది ఒక ఐదు వందల ఎంఎల్, కీఫెన్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కూడా స్ప్రే చేసుకుంటే కూడా ఇది కూడా మనకు ఒక తొమ్మిది వందల రూపాయల్లోనే బెస్ట్ కాంబినేషన్ మంది అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. నల్లి నల్ల తామరకి, సన్నపురుగుకి, దోమ పైన కూడా కొద్ది వరకు ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది కూడా తొమ్మిది వందల రూపాయల బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకోటి చూసుకుంటే మనకు రోగా రక్టారా, రోగార్ ఒక ఐదు వందల ఎంఎల్, అక్టార్ లిక్విడ్ ఫార్ములేషన్ ఉంటుంది. లేకపోతే మనకు థైమెథాక్సమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో కూడా మనకు ఎక్కువ పర్సెంటేజ్ ఇవ్వడం జరిగింది. అదైతే నూట ఇరవై గ్రాములు వాడుకోవాలి, లేకపోతే లిక్విడ్ అయితే కనుక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా అల్టిమేట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఇది కూడా. కాబట్టి ఇవన్నీ కాంబినేషన్ కూడా మీకు గత మూడు నేను ఒక రెండు సంవత్సరాల క్రితం మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడే అప్పుడే మీకు ఈ కాంబినేషన్ నేను చెప్పాను ఆల్రెడీ. అప్పుడు మీకు ఎవరు చెప్పినప్పుడు కూడా నేనే ఇవి ఈ కాంబినేషన్ కూడా కంప్లీట్ చెప్పాను. కాకపోతే ఆ వీడియో కూడా మీకు స్క్రీన్ పైన పెడతాను చూడండి, ఆ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. అప్పుడే ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను మీకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనం ఏదైనా సరే రిజల్ట్ ఉన్నవి తక్కువ కాస్ట్లో ఉన్నవి ఎప్పటికైనా చెప్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్స్ మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మార్చుకొని స్ప్రే చేసుకోండి. పోలీసు ఓమైట్ ఒకటి, అదేవిధంగా మనకు జంపు అబాసిన్, ఆ విధంగా కీఫెన్ పాస్మేటు, కీఫెన్ ఫెన్ప్రాక్స్మేటు, రోగార్ జంపు, ఈ విధంగా మనం మార్చుకుంటూ మార్చుకుంటూ తక్కువ కాస్ట్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఎక్కువ శాతం ఎక్కువ పెట్టుబడి పెట్టుకునే ఆలోచనలకైతే వెళ్ళకండి. అలెక్టోలు, బ్రోఫ్రియాలు, గ్రాసియాలు, సిమోడిస్లు ఇలాంటివి ఏవి కూడా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఆరామ్సే ఎక్కువ శాతం పూత కూడా డ్రాప్ అయ్యే సమస్య కూడా ఉండదు. వచ్చిన పూత కూడా వెంటనే కాపు సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మనం జనవరి మాసంలో ఉన్నాం కాబట్టి ఈ జనవరి మాసంలో క్లైమేట్ అనేది కొంచెం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కాపు సెట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇలాంటి చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుని మంచి ఫలితాలు పొందవచ్చు అనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇవి స్ప్రే చేయడం వల్ల మనకు చాలా వరకు ఓన్లీ నల్లి నల్ల తామర వరకే కంట్రోల్ అవుతాయి, కానీ సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది మనకు రాదు. ఇప్పుడున్న మేజర్ మనకి ఏం చేయాలి, గ్రోత్ రావాలి. గ్రోత్ వస్తేనే మనకు ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ వస్తుంది, కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గ్రోత్ రావడానికి బెస్ట్ కాంబినేషన్ మీకు చెప్పుకుంటే కనుక బ్లాక్ త్రిప్స్కి అటు గ్రోత్ మంచి రావడానికి ఎర్రనల్లికి రెండింటి కాంబినేషన్లో మీకు చెప్తాను. అది చూసుకుంటే మనకు డిఫెండర్ ఆర్బిటర్ ఒకటి చాలా బాగుంటుంది. అది వరకు నేను స్ప్రే చేశాను, దానికి రిజల్ట్ వీడియో కూడా మీకు పెట్టాను. డిఫెండర్ ఆర్బిటర్ దాంతోపాటు జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కనుక బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. ఆటోమేటిక్గా సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది మనకు, చాలా ఎక్సలెంట్గా వస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఎంత మాడిపోయిన తోటమైనా సరే ఇగురులు అనేవి ఖచ్చితంగా వస్తాయి, మంచిగా ఫ్లవరింగ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ డిఫెండర్ ఆర్బిటర్ జంప్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. లేదని అనుకుంటే కూడా సఫారీ జంప్ కాంబినేషన్లో అయినా స్ప్రే చేసుకోవచ్చు. సఫారీ జంప్ కాంబినేషన్లో కూడా స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సఫారీ కూడా మనకు పై ముడత కింది ముడత ఎర్రనల్లికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. గ్రోత్ ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. జంప్ అనేది మనకు బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి కాబట్టి కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. బ్లాక్ త్రిప్స్ లేవనుకుంటే సింగిల్గానే స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా మనకు ఇంకో రకమైన కాంబినేషన్ వారధి ఒకటి చాలా బాగుంటుంది మనకు. వారధి కూడా మనకు వారధి టెక్లోనే దీంట్లో ఇది కూడా వారధి అనేది మనకు ఎర్రనల్లి పైన గ్రోత్ బారడానికి ఫ్లవరింగ్ బారడానికి ఎక్సలెంట్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి వారధి కూడా కాంబినేషన్లో మీరు జంప్ కాంబినేషన్లో వేసి స్ప్రేయింగ్ అది చేసుకోవచ్చు. ఎక్కువ శాతం జంప్ అనేది వాడుకోండి, ఫిప్రోనిల్ టెక్నికల్ ఎక్కువ వాడుకోండి. జానీ కానీ జంప్ కానీ పోలీస్ కానీ ఈ మూడిట్లోనే తీసుకొని వీటితో పాటు మీరు సఫారీ వేసుకుంటారా, ఒకసారి సఫారీ వేసుకోండి, ఒకసారి డిఫెండర్ ఆర్బిటర్ వేసుకోండి, ఒకసారి వారధి వేసుకోండి. వారధి మనకు పోలీస్ కాంబినేషన్ స్ప్రే చేయండి. అదేవిధంగా సఫారీ జంప్ ఒకసారి స్ప్రే చేయండి, అదేవిధంగా డిఫెండర్ జంప్ ఒకసారి స్ప్రే చేయండి, లేకపోతే డిఫెండర్ జానీ కానీ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా కంటిన్యూగా స్ప్రే చేసుకుంటే మీరు ఖచ్చితంగా గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్స్ మనకు ఇవి చూసుకుంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే మనం ఇప్పుడు ఏవేవో పెద్ద పెద్ద మందులు వేరే వేరే మందులు ప్రయోగాలు చేసే సిచ్యువేషన్ ఇప్పుడు వద్దు మనకు. ఎందుకంటే రిజల్ట్ చూసిన మందులు మనం స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు అయితే గమనించండి. మీరు రైతులు మళ్ళీ బయోలు కదా అవి కదా ఇవి అని చెప్పేసి ఏవి కూడా అపోహలు పెట్టుకోవద్దు. బయోలు అయితే కనుక మీరు కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మీ తోట అనేది పాడైపోతుంది. మనం కంటిన్యూగా స్ప్రే చేసి చూస్తున్నాం, ఎలాంటి సమస్యలు మన పంట పొలాల్లో చాలామంది రైతులు వాడారు కాబట్టి మీకు తెలుసు దాని గురించి, కాబట్టి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ విధంగా కంటిన్యూగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది.
తక్కువ ఖర్చులో చెప్పాను కదా మీకు, రోగార్ జంప్ ఒకటి చాలా బాగుంటుంది, కీఫెన్ పాస్మేట్ బాగుంటుంది, రోగార్ అక్టార్ కూడా చాలా మంచి కాంబినేషను, పోలీస్ ఓమైట్ కూడా ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ కూడా మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు గ్రోత్ రావాలి మంచిగా ఎర్నల్లి రెండు కూడా కంట్రోల్ అవ్వాలని చెప్పి అనుకుంటే కనుక సఫారీ జంప్ ఒకసారి, ఆర్బిటారు ఈ డిఫెండర్ దాంతోపాటు జానీ ఒకసారి, అదేవిధంగా వారధి పోలీస్ ఒకసారి, ఈ విధంగా కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా తక్కువ ఖర్చులోనే గ్రోత్ వస్తుంది, ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ వస్తుంది, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా మనకి ఇవి బయోలు కదా అని చెప్పేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకవేళ మీకుండే ఒక రెండు ఎకరాల్లోన ఖచ్చితంగా మీరు పక్క పొలంలో అలెక్టో సీజ్మెట్ లాంటివి స్ప్రే చేసుకోండి. ఒక పక్క ఒక ఎకరంలో డిఫెండర్ ఆర్బిటర్ జంప్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. దానికి దీనికి వ్యత్యాసం మీరే చూసుకోండి, ఒక్క స్ప్రేతోనే మీకు అర్థమైపోతుంది పిక్చర్ అనేది. కాబట్టి ఆ విధంగా మీరు వేరియేషన్ అని చూసుకొని తర్వాత మాత్రమే ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే మనం రిజల్ట్ ఉన్నది ఏదైనా సరే చెప్తాం కాబట్టి ఖచ్చితంగా రైతులు గమనించి ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నాను. ఈ విధంగా ఫాలో అవ్వండి, మంచి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ పెట్టుబడులకైతే వెళ్ళకండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో, తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు ఆశిస్తానని చెప్పి ఆశిస్తున్నాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.